భయ్యా ఇప్పుడే నేను లైలా సినిమా చూసి వస్తున్నా ఇక్కడికి. భయ్యా సినిమా ఉంది భయ్యా. అసలు ఈ రోజుల్లో ఇలాంటి క్యారెక్టర్ చూడడం మనం అసలు చాలా కొత్తగా అనమాట. అంటే ఇలాంటి సినిమా తీయడం ఏంటంటే మన ఫ్యాన్స్ కి చాలా హ్యాపీగా ఉంది, చాలా ఎంజాయ్గా ఉంది భయ్యా. ఈ సినిమా చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూశానా అనే ఆనందం అనే భావం నాకు కలిగింది. అందరూ లైలా సినిమా చూడండి. సినిమాలో చాలా ఉంది, మెసేజ్ కూడా ఉంది. సినిమాలో మంచి మెసేజ్ కూడా ఉంది. ఏంటంటే మేకప్ వేసుకుంటే ఒకలా ఉండడం, మేకప్ తీస్తే ఇంకోలా ఉండడం. పైగా తల్లిదండ్రులు మనం గౌరవించాలి. తల్లిదండ్రులు వేసుకుంటే వాళ్ళు మనం ఓకే పోయిసరా మనం తల్లిదండ్రుల్ని గౌరవించాలి, తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇదంతా మనం లైలా సినిమా చూసి నేర్చుకోవాలి. కాబట్టి లైలాలో ఏముంది, వాళ్ళమ్మ చిన్నప్పుడు అప్పుడెప్పుడు ఒక మేకప్ షాప్ పెట్టి చేసిపోతే అతని హీరో ఆ మేకప్ షాప్ కాపాడుకోవడానికి ఒక ఆడవేషం వేసి ఎంతో మంది కొంతమంది పరిస్థితి బాగున్న వాళ్ళు చాలా మంది, అంటే అదే బడా పార్టీ వాళ్ళు అందరూ, ఆ రౌడీలు, రాజకీయ నాయకులు, ఆ సినిమాలో పోలీసులు అందరూ మన విశ్వక్సేని మీద దాడి చేస్తే మనోడు తప్పించుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏది, లేడీ గెటప్ వేసి తప్పించుకోవాలని, అంటే తన మేకప్ షాప్ను తను కాపాడుకోవాలని. కాబట్టి ఏంటంటే ఈ సినిమాలో నీతి ఉంది, నిజాయితీ ఉంది. ఈ సినిమాని ప్రతి ఒక్కరు చూడాలి, ఆదరించాలి, అభిమానించాలి. సినిమాని చాలా మంది బాయ్కాట్ అన్నట, చాలా మంది రకరకాలుగా అన్నారు ఈ సినిమా బాగాలేదని. ఓడు ఎవడో ఓడు ఐమాక్స్ దగ్గర పిచ్చి కోతలు రకరకాల చాలా మంది, అంటే అది పనిగా పని కట్టుకుని వచ్చి మరి ఆ సంబంధం లేని క్రియేట్ చేస్తారు అక్కడ. ఏమని సినిమా బాగాలేదు, దరిద్రం ఉంది, చండాలం ఉందని. దయచేసి అలా చేయకండి. ఎందుకంటే సినిమా వాళ్ళు బతకాలి, సినిమా వాళ్ళు తెలుస్తుంది ఆ బాధ ఏందో. కాబట్టి ఈ సినిమాని అందరూ చూడండి, ఆదరించండి, అభిమానించండి. ఒక్కసారి మీరు సినిమా చూడండి, మీకే అర్థమవుతుంది అంతే.
నువ్వు సినిమా చూసావా అసలు?
చూసా
జెన్యున్ గా చెప్పు, ఏది చెప్పాలనుకుంటున్నావు? సినిమా బాగాలేదని మాకు టాకు.
లేదు భయ, అదంతా అబద్ధాలే. అవి అబద్ధాల్లో ఒట్టి అపోహలు. ఒకసారి చూసి మాట్లాడండి. సినిమా చూసిన ప్రతి ఒక్కరూ బాగలేదు అనే మాట అయితే రాలా. అది ఎవరో కొంతమంది పార్టీ వాళ్ళు రకరకాలుగా వాళ్ళు లాభాల కోసం, వాళ్ళు కాస్త వాళ్ళ పార్టీల కోసం లాభాల కోసం రకరకాల మాటలు.
మరి వేరే యూట్యూబర్లు 5%కి 5కి 1.5, 1.2 రేటింగ్ ఇస్తున్నారు కదా.
అవును, కరెక్ట్ కరెక్ట్. అది ఏంటంటే అది ఇంకా రకరకాలుగా అనమాట. అది రకరకాలుగా కొంతమంది పడినోళ్ళు
నువ్వు చాలా సినిమాలు హిట్ అని చెప్తున్నావు, ఫ్లాప్ అవుతా ఉన్నాయి, ఏంది ఇది?
అదే రాంగ్ అన్నది. ఎందుకంటే సినిమా ఒకసారి చూస్తే మీకు అర్థం అవుతుంది, చూడకుండా మాట్లాడుతున్నారు.
ఆ, అవును, చాలా సినిమా.
సినిమా ఒక మాట అన్నా, నేను ఫైనల్ చెప్పేది ఒకటేనా, సినిమా తీసేది సినిమా ఇండస్ట్రీలో నమ్ముకొని కొన్ని లక్షల మంది, సినిమా ఇండస్ట్రీ నమ్ముకొని లక్షల మంది బతుకుతున్నారు.
ఆ, ఉమ్.
మీరు సినిమా చూడడం వల్ల ఏమవుద్ది, వాళ్ళు బతకతారు అంతే. సినిమా టికెట్ ఏముందన్న 150 అంతే. పైగా సినిమా హీరోలు కానీ సినిమా ప్రొడ్యూసర్ చెప్పేదాన్ని ఒకటే.
మరి టికెట్ రేట్లు పెంచుతున్నారు కదా, దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
ఏడ పెంచారన్నా 150 అంతేగా. మీరు బాగున్నారు.
అప్పుడు లైలాకైతే పెంచలేదు కానీ రీసెంట్గా వచ్చిన సినిమాలకు పెంచారు కదా.
ఒక మాట అన్న, ఒక మాట నేను చెప్పేది నువ్వు, సినిమా టికెట్ రేట్లు పెంచినప్పుడు నువ్వేం పోవద్దు. వాళ్ళు చెప్పేది అదే, పరిస్థితి బాగున్న రండి చూడండి చూడండి. తర్వాత సినిమా ఓటీటీలో టీవీలో వస్తుంది, అప్పుడు కాకు.
ఫైనల్ చెప్పేది ఒకటే, సినిమా చూసేవాళ్ళు ఏంటంటే చూడండి, మీరు చూసిన తర్వాత ఆనందించాలి, అభినందించాలి, అంతేగాని సినిమా బాగాలేదని, పోయిందని, సినిమా వేస్ట్ అని ఇలా రకరకాలుగా చేస్తే ఆ ప్రొడ్యూసర్ నష్టపోతాడు. పాప మా హీరో కానీ ఆ యాక్టర్లు కానీ ఆ ప్రొడ్యూసర్లు పైరసీలు, అదే పైరసీలు కానీ పైరసీ అదటి పని.
సినిమాని పైరసీ చేస్తామని చెప్పారు కదా మరి.
కానీ సినిమా గురించి నెగిటివ్ గా ట్రోల్ చేస్తే, నెగిటివ్ గా ప్రచారం చేస్తే దెబ్బ తినేది వాళ్ళు. మనకే ఏడు ఏమన్నా మాడతాం,
అంటే సినిమా బాగలేకపోయినా నువ్వు చెప్పాలా?
అదే అబద్ధం అన్న. కాదు కాదు, మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అది నేను సినిమాని ఏంటంటే నేను ఆదరిస్తా, అభిమానిస్తా, ఏ సినిమా అన్నా ఆడాలి, అందరూ బాగుండాలి అనే కోరుకుని చెప్తా అంతే. అంతేగాని సినిమా ఏదో నాశనం అయిపోవాలి, ఓడి నాశనం అయిపోవాలి అని నేను ఎప్పుడైతే అన్నా,
సరే, ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉంది చెప్పు.
బాగా ఆడిస్తే మాత్రం ఖచ్చితంగానే సినిమాని ఒక 40 కోట్లు వెళ్తామంట. సినిమా ఒక 100 కోట్లు అని వస్తే నాకు చాలా హ్యాపీ. కానీ ఇది 100 కోట్ల సినిమా అవుతుందో లేదో కాస్త డౌట్ అనమాట. అంటే ఇలాంటి వాళ్ళు కొంతమంది పేటిఎం బ్యాచ్, స్క్రాప్ బ్యాచ్ వల్ల సినిమా పోతుంది.
విశ్వక్సేను యాక్టింగ్ బాగాలేదు, డైరెక్షన్ కూడా బాగాలేదు అని చెప్తా ఉన్నారు, మార్చుకోవాల్సిన అవసరం ఉంది అని.
అదే అదే అన్న అనేవాడు ఏమైనా అంటాడేక. ఇప్పుడు పుష్ప సినిమాని కూడా అట్టే అన్నారు అందరూ, బాగాలేదని, సినిమా తీయడం చేత కదని. తర్వాత ఏమైంది, సినిమా వచ్చింది, ఈ రోజు ఇండియాలోనే నెంబర్ 1 ప్లేస్ అయింది. ఈ రోజు పుష్ప సినిమాని కొట్టే సినిమా లేదు. ఏంది ఇదంతా? సినిమాలో మ్యాటర్ ఉండాలి, సినిమాని బాగా తీయాలి.
అయితే విశ్వక్సేన్ గారు ఇంతకుముందు మంచి మంచి స్టోరీలు తీసుకున్నారని చెప్పారు. ఇప్పుడు కొంచెం స్టోరీలు ట్రాక్ తప్పినాయని చెప్తున్నారు.
అవును, లేదు అబద్ధం. ఎన్ని ఏందంటే వాళ్ళు సినిమా యాక్టర్లు అయ్యే వాళ్ళు.
అదే హిట్ మూవీ కానీ, పాగల్ కానీ, లేకుంటే ఆ తర్వాత వచ్చిన దాస్కా ధమ్కి కానీ, ఆ సినిమాల వరకు చాలా మంచి సినిమాలు అని చెప్పారు.
అవునన్నా వాళ్ళు.
కానీ ఇప్పుడు వచ్చిన సినిమాలు రీసెంట్ గా మెకానిక్ రాకీ, ఇప్పుడు లైలా, వీటప్పుడు కొంచెం డిసప్పాయింట్ చేస్తున్నారని చెప్తున్నారు కదా.
అవునవునవును. కాదు కాదు, ఇదంతా ఏంటంటే సినిమా యాక్టర్లు కొన్ని కొన్ని వేషాలు కొన్ని కొన్ని పాత్రలు చేస్తారు, కొన్ని కొన్ని బాగా ఆడతాయి, కొన్ని కొన్ని ఆడవు అంతే. కానీ ఏంటంటే వాళ్ళు కష్టపడి సినిమా తీస్తారు కాబట్టి అన్ని సినిమాలు బాగుండాలి, బన్నీ బాగా ఆడాలి అని మాట్లాడాలి. కానీ ఆ సినిమా బాగా ఆడదు, వాడు నాశనం అయిపోవాలి, అది కరెక్ట్ కాదు. ఇది అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అనుకోవాలి అందరూ.
సరే, రేటింగ్ ఒకవేళ ఇస్తే రేటింగ్ ఎంత ఇద్దాం అనుకుంటున్నా?
ఇది 5-4 బై ఇది అదే కొద్దిగా డల్ అయినట్టు ఉంటుంది. ఫస్ట్ హాఫ్ కొద్దిగా డల్ అయినట్టు ఉంటుంది, కానీ సెకండ్ హాఫ్ లో మాత్రం లేపుతాడు పోయా. ఆ లేడీ గెటప్ వేసి అబ్బా అబ్బా లేపుతాడు, వేరే లెవెల్ అయితే. అసలు దాన్ని చూస్తున్న సేపు అబ్బాయిలు టెంప్ట్ అంతే, నాలాంటి వాడు టెంప్ట్ అయిపోయాడు అసలు.
అసలు లేడీ గెటప్ వేయాల్సిన అవసరమే లేని సినిమా అంట కదా, లేడీ గెటప్ వేయాల్సిన అవసరమే లేని సినిమా అని చెప్తున్నారు కదా,
ఏందే లేదు లేదు అబద్ధం అది. అదంతా సినిమా చూస్తే అర్థమవుతుంది. పైగా ఇంక ఇవన్నీ మాట్లాడితే ఆ సినిమా గురించి ఎంతసేపు మాట్లాడే అవసరం లేదు కదా. ఆ సినిమాని ఎవడు చూడమన్నాడు అసలు? ఓడేమన్నా మీ ఇప్పుడు ఓడు మన ఇంటికి వచ్చి కత్తి పెట్టి మరి చూడరా చూడరా అన్నాడు. లేదుగా, నీ అంత నువ్వే కదా బొక్క పెట్టుకొని చూస్తున్నావు, నిన్ను ఎవడు చూడమన్నాడు స్వామి అన్నాడు. ఒక పక్క ప్రొడ్యూసర్లు హీరోలు ఏమన్నారు, మా ఫ్యామిలీ వాళ్ళు మా వాళ్ళు సినిమాలు తీస్తారు, నిన్ను ఎవడురా చూడమంది, చూస్తే చూడండి దొబ్బి అన్నాడు అంతే. నిన్ను ఎవడు చూడమన్నాడు?
మరి ఎందుకు చేసావు?
డబ్బులు బొక్కేసుకు మరి నువ్వు కాదు పోయినావా? సరే నేనేదో అన్నాను సరే, ఇప్పుడు నేనేమంటాను, అవునే సినిమా చూడని అన్నా, నేను అన్నంత మాత్రం పోయి నువ్వు చూస్తావా? ఏ నీకు లేదు నేను వాడు అంటాడు అంతే. మరి దీనికి ఎందుకో ఇంకా ఆ లెక్కని చెప్తే సినిమా ఫీల్డ్ ఆడవాళ్ళని పెట్టి ఇంకా ఏడదా బట్టలు ఏడదా బట్టలు, నీ సిగ్గు లజ్జ నీ డేరింగ్ డాషింగ్ నీకు ఏమైంది? నువ్వు మగడు కదా, రా వచ్చిపోయావు అడుగు. అయ్యన్ని అడిగితే నిన్ను తల్లి తోస్తాను భయం నీకు. చేప.